నెల్లూరు జిల్లా పునర్విభజన చర్చల మధ్య పెంచలకోన తిరుపతి అనుసంధానం మళ్లీ హాట్ టాపిక్గా మారింది. ఈ నేపథ్యంలో మంత్రి ఆనం చేసిన పాత వ్యాఖ్యల వీడియో తాజాగా వైరల్ అవుతోంది. ప్రఖ్యాత తిరుపతితో పోల్చినప్పుడు పెంచలకోన శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయం గుర్తింపును కోల్పోతుందనే ఆందోళనను ఆయన వ్యక్తం చేశారు. ఇది మా ఆత్మాభిమానం, ఆలయ అభివృద్ధిపై అధికారులు పునరాలోచన చేయాలి అని మంత్రి ఆనం పేర్కొన్న వీడియోపై ఇప్పుడు చర్చలు వేడెక్కుతున్నాయి.
తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ ప్రత్యక్ష దైవం. అంత పెద్ద వెంకటేశ్వర స్వామి ఉన్నటువంటి ప్రాంతంలో ఈ కోనలో ఉన్నటువంటి అతి చిన్న లక్ష్మీ నరసింహస్వామి కనబడే ప్రయత్నం చూసేటువంటి అవకాశం ఎవరికైనా కలుగుతుందా? అభివృద్ధి చేయాలనే ఆలోచన ఎవరికైనా వస్తుందా? ఇట్లా వేరైతే అందరి దృష్టి తిరుమల మీద ఉంటుందే తప్ప మా పెనుశిల లక్ష్మీ నరసింహ స్వామి మీద ఉండదు. ఇన్ని మండలాల యొక్క పరిధి ఆ స్వామి యొక్క ఆశీస్సులతో నడుస్తుంటే, ఆ స్వామి యొక్క దీవెనలతో మేము చల్లగా ఉంటే, ఇవాళ ఆ స్వామికే ఆశీస్సులను పొందే రక్షణ మాకు లేకపోయింది అనేటువంటి భావం ఇవాళ ప్రజల్లో ఉంది. కాబట్టి ఇవాళ ఆధ్యాత్మికంగా కూడా ఇది మాకు ఉపయోగపడినటువంటి విభజన. ప్రభుత్వం ఆలోచించాలి, జిల్లా అధికారులు, రాష్ట్ర అధికారులు పునరాలోచన చేయాలి మా అభ్యంతరాలపైన. కాబట్టి ఇవాళ మేము ఖచ్చితంగా కోరుతున్నాం, ఈ 3 మండలాలు నెల్లూరు జిల్లాలో ఉంచే ప్రయత్నమే చేయండి. లేకపోతే ఈ ప్రాంత ప్రజల యొక్క మనోభావాలు గాయపడతాయి.